శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను విజయనగరం శ్రీ రామనారాయణం రామ్ మందిరంలో అయితే ఉన్నాను. ఇక్కడ ప్రత్యేకించి ఈ సాయంత్రం పూట అంటే 6:30 నిమిషాలకు లేజర్ షో జరుగుతుంది. ఈ లేజర్ షోకి ఇక్కడ 3 షోలు అయితే ఏర్పాటు చేశారు. ఒక షో రాత్రి 6:30 నిమిషాలకు, రెండవ షో 7:30 నిమిషాలకు, అలాగే మూడో షో 8:30 నిమిషాలకు. ప్రత్యేకంగా ఒక ఈ యొక్క లైవ్లో ఎవరైతే విజయనగరం వెళ్ళి రామ్ మందిరంలో లైవ్ షో చూశారో దయచేసి వాళ్ళు మాత్రము ఈ వీడియో చూడకండి. ఈ వీడియోకు ఒక ముందు వీడియో అయితే ఒకటి పెట్టాను, అది పూర్తిగా మందిరం అంతా కూడా అంతా చూపించాను. ఇది రెండో వీడియో. ఇది కేవలము ఓన్లీ లేజర్ షో, అంటే రాత్రి అయిన తర్వాత ఏదైతే ఇక్కడ లేజర్ షో జరుగుతుందో ఆ లేజర్ షో మాత్రమే ఈ వీడియోలో కనిపిస్తుంది. మీరు మందిరం అంతా చూడాలి అంటే నా మొదటి వీడియో రామ్ మందిరం అంతా కూడా చూడాలి అంటే మొదటి వీడియోని చూడండి. మరి ఈ మందిరము చూడాలి అంటే నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సాయంత్రం వెళ్ళి ముందు మందిరం అంతా చూసి ఆ తర్వాత చీకటి పడిన తర్వాత ఈ లేజర్ షో చూస్తేనే చాలా అందంగా ఉంటుంది. ఇది ఎందుకంటే నేను లైవ్లో వెళ్ళి చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అంటే ఉదయం చూసిన దానికి రాత్రి చూసిన దానికి చాలా మార్పు ఉంటుంది. అది కూడా ప్రత్యేకించి ఇక్కడ లేజర్ షో అన్నది చాలా సూపర్. మరి నాకైతే చాలా బ్రహ్మాండంగా నచ్చింది. మీరు కూడా ఈ పూర్తి వీడియో చూశారు అంటే ఈ లేజర్ షో మొత్తం కూడా 20 నిమిషాలు వీడియో ఇది. ఈ లేజర్ షో 20 నిమిషాలు పూర్తిగా ఆ యొక్క విగ్రహం మీద, స్క్రీన్ మీద ఆ యొక్క విగ్రహం మీద అయితే ఈ లేజర్ అన్నది వేసి ఒక చూపిస్తారు. చాలా బాగుంది.
ఈ రామనారాయణ టెంపుల్ 2014 సంవత్సరంలో ప్రారంభమైందండి. సో దీనికి పురాణం అనేది ఏంటంటే, రాముడి తాలూకా విశిష్టతను ఈ భూమండలం మీద తిరిగి పునఃప్రతిష్ఠించాలి, రామరాజ్య స్థాపన తిరిగి జరిపించాలని ఒక సంకల్పంతో నారాయణం ఫ్యామిలీ వారైనటువంటి వారి తాతగారు అయినటువంటి చలమయ్య గారు, చలమయ్య గారి తర్వాత వారి కుమారుడు శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారి కుమారులైనటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా నారాయణ శ్రీనివాస గారు, నాగేశ్వరరావు గారు, మురళీ గారు, రామయ్య గారు, సో వారి పిల్లలందరూ కూడా కలిపి వాళ్ళ తాతగారి తాలూకు ఆశయాన్ని నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో ఈ రామనారాయణ టెంపుల్ ప్రాంగణం అనేది నిర్మించడం జరిగిందండి. అందులో మొదటిగా గేటు దగ్గర ఉన్నటువంటి శ్రీ విజయ గణపతి వారి ఒక దివ్య ఆశీస్సులతో ప్రారంభమైనటువంటి ఆలయం అనేది గోశాల, తర్వాత శ్రీరాముని యొక్క టెంపుల్, శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయము, మరియు శ్రీరామ స్తూపము, అనంత పద్మనాభ స్వామి మరియు వాల్మీకి రీసెర్చ్ సెంటర్గా ప్రారంభించబడి వాల్మీకి ఒక ధర్మాన్ని ఏదైతే ఆయన ఇచ్చున్నారో రామాయణాన్ని అంతటినీ కూడా ఇక్కడ తిరిగి ఇవ్వడం జరుగుతుందండి. అలాగని ఇక్కడ అనంత పద్మనాభ సన్నిధిలో ప్రతిరోజు కూడా నిత్యము రామనామ స్మరణతో రామనామ జపం జరుగుతూ ఉంటుంది. వచ్చిన ప్రతి భక్తులతో కూడా రామనామం జపాన్ని పలికించి వారితో రామకోటి బుక్స్ రాయించడము, రామకోటి అనేది ఇవ్వడం కూడా జరుగుతుందండి. దీని తాలూకా ఇంపార్టెన్స్, రామనారాయణ టెంపుల్ తాలూకా ఇంపార్టెన్స్ అనేది ఏంటి అంటే, ఏ ధర్మం అయితే మానవాళి కోల్పోతుందో తిరిగి ఆ ధర్మాన్ని, ఆ రాముని యొక్క ధర్మాన్ని ఈ భూమండలం మీద ప్రతిష్ఠించాలని ఒక స్థిర సంకల్పంతో ఈ నారాయణ ఫ్యామిలీస్ అనేవారు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. అక్కడి నుంచి కూడా భక్తులు రాకపోకలతో పాటు ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకు కూడా పూర్ణమైనటువంటి ఆరోగ్య సంపద, ఐశ్వర్య సంపద రెండూ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే నిత్య పూజా వ్యవహారాలతో సమస్త ఏదైతే వైదిక ధర్మం ఉందో ఆ ధర్మం ప్రకారంగా అంతా జరుగుతుంది. దీంతో పాటుగా సరస్వతి యొక్క విగ్రహము మరియు శ్రీ మహాలక్ష్మి విగ్రహము, తర్వాత నవగ్రహాది దేవతల తాలూకా ఉద్యానవనాలు ఇవన్నీ ఉన్నాయండి. రామస్తూపంలో 2020 మార్చి 19లో ఓపెన్ చేస్తున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు 42 కోట్ల రామనామాలను రామస్తూపానికి సమర్పించడం జరిగిందండి విజయదశమి వరకును.
అంతేనండి.
అంతే.
तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्यो ताहि मधुर। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही। आपन तेज संहारो आपै तीनों लोक।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। चारों युग परताप तुम्हारा है, परसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असवर दीन्ह जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई। संकट कटई मिटई सब पीरा, जो सुमिरई हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह सतवार पाठ कर जोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नाथ हृदय महडेरा। रामचंद्र की जय, पवन सुत हनुमान की जय,
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
ఇప్పుడు మనసారా స్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.
శ్రీఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే తేజం.
అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న సమయం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణం అనుకున్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
ప్రతిరోజు సుప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ కింద నేదన్న కర్మము చేయని పూర్తి గావించి నీ సుందరం పెంచి ఇంకా సదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
అంజనాదేవి గర్భాన్మయా దేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలి వై సూచియున్ దాత వై సూచియున్ శంకరన్ నిలిచియున్ తొల్లి సుగ్రీవ కుమ్మంత్రి వై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యమ్మాను చంపంటు గావించి వాలిని సంపించి కాకుత్స్థ తిలకుం కృపా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకముల్ కాల్చియున్ భూమి జుంచూచి ఆనందము పొంగి ఆయుంగరం విచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామకున్నిచ్చి సంతోషముంజేసి
తన ప్రభువులను కాపాడుకోవ మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన వేద విధుడు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతుల వారు. తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తారు.
సుగ్రీవునన్ అంగదున్ జాంబవంతున్నరున్నీరులన్ గూడి ఆసేతువున్ దాటి వానరుల్ మూకలై పెన్మూకలై ఆ దైత్యులన్ త్రుంచగా రావణున్నంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణున్ మూర్ఛనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి ఇచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్నీరులన్ మోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనం విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకు ఇచ్చి అంతన్నయోధ్యాపురించొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్న నాకెవ్వరు కూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశంసంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేసిన పాపముల్ బాయునే భాగ్యముల్ కలుగునే సామ్రాజ్యముల్ కలుగు సంపత్తులు కలుగునో వానరాకారయో పుష్పమధుగారయో పుణ్యచరితారయో వీరయో వీర నీవే సమస్తం తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచుంచిరముగన్ ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెంపిశాచంబులన్ శాకిని డాకిని త్యాదులన్ కాలి దెయ్యంబులన్ నీదు బాణంబులన్ కొట్టి నేరంబులన్ కొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ మైన నీ విద్యలేదంబులున్ చూచి కాలాగ్ని ముద్దు నరసింహయంచు.
నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ, నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ బలికి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శంకార ఓంకార శంఖనాదముతో.
ఇలాంటి డివోషనల్కి సంబంధించిన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.